Welcome back to election special super finals 2014.
ఎన్నికల నియమావళిని చంద్రబాబు అతిక్రమించారు. తను బీజేపీకే ఓటు వేశానని చంద్రబాబు బహిరంగంగా వెల్లడించారు.
దీనిపై స్టేట్ ఎలక్షన్ కమిషన్ స్పందించింది. చట్ట ప్రకారం తాము ఎవరికి ఓటేశామన్నది చెప్పకూడదని, ఇది ఒక నేరంగా పరిగణించాల్సిందేనని భన్వర్లాల్ సీరియస్ అయ్యారు. దీనిపై వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, తాను వేసిన ఓటు చంద్రబాబు బహిరంగంగా చెప్పడం వెనుక కారణం ఏమై ఉండొచ్చు?
అదే మనం చూస్తున్నాం, సీనియర్ లీడర్లు కూడా అంటే అనేక సార్లు 5 నుంచి 6 సార్లు సాధారణ ఎన్నికల్లో దాదాపు 25-30 ఏళ్ల రాజకీయ జీవితం ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన సంఘటనలు ఈరోజు జరుగుతున్నాయి. ఓవైపు బీజేపీ ప్రధాన అభ్యర్థిగా ఉన్నటువంటి మోడీ కూడా ఈరోజు ఓటేసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ కమలం గుర్తును ప్రదర్శించారన్న వివాదం చెలరేగింది ఒకవైపు అయితే, ఇక రాష్ట్రంలో టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలో తన సొంత పార్టీ తెలుగుదేశానికి ఓటు వేయలేకపోతున్నారు. అంటే పొత్తులో భాగంగా చంద్రబాబు ప్రాతినిధ్యం, చంద్రబాబు నివాసం ఉన్నటువంటి పరిధి బీజేపీ క్యాండిడేట్ పోటీ చేస్తుండటంతో ఈరోజు చంద్రబాబు ఓటేసిన తర్వాత తాను పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ అభ్యర్థికి ఓటు వేశానని బహిరంగంగా చెప్పారు. కొద్దిసేపటి క్రితం దీని కింద రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి భన్వర్లాల్ కూడా స్పందించారు. ఓటు ఎవరికి వేశారు అని అడగటము, అలాగే తాము ఓటు ఎవరికి వేశామో చెప్పడం కూడా ఎన్నికల నియమావళి అలాగే ఎన్నికల చట్టాలకు విరుద్ధమని, అలా చెప్పిన వారు శిక్షార్హులు అవుతారని కూడా భన్వర్లాల్ వెల్లడించారు. మొత్తంగా రాజకీయ నాయకులు కాదు, సాధారణ పౌరులను కూడా ఎవరిని కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర కానీ పోలింగ్ వేసిన తర్వాత బయట కూడా ఓటుపై ఆరా తీయడం ఎన్నికల చట్టాల ప్రకారం నేరం అనేది అధికారిక వర్గాలు చెప్తున్నటువంటి మాట. మొత్తంగా చంద్రబాబు నాయుడు తాను అంత సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ కూడా తన ఓటు బీజేపీకి ఓటు వేశానని బహిరంగంగా చెప్పడంపై విమర్శలు వస్తున్నాయి. హరి,
శ్రీకాంత్, మరొక విషయం చెప్పండి, చంద్రబాబు వైఖరి పైన రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి భన్వర్లాల్ కూడా చాలా సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. అసలు ఆయన ఏమన్నారు, ఎలా రియాక్ట్ అయ్యారు?
మనం చంద్రబాబు వ్యాఖ్యలను కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి మీడియా సమావేశంలో బల్వర్లాల్ దృష్టికి తేవడం జరిగింది. అయితే ఆయన ఓటు పోలింగ్ కేంద్రం దగ్గర కానీ పోలింగ్ కేంద్రం బయట కానీ అసలు ఎవరికి ఓటేశారని ఎవరు ప్రశ్నించకూడదు. అలాగే తాము ఓటు అనేది వ్యక్తిగత విషయము, తమ అభివృద్ధి కోసము తమ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకున్నప్పటికీ కూడా ఓటును స్వచ్ఛందంగా వెల్లడించకూడదనే నిబంధన ఎన్నికల కమిషన్ లో ఉంది. ఎన్నికల చట్టాలు కూడా అవే చెప్తున్నాయి. చంద్రబాబు నాయుడు లాంటి నేతలు అలా నిబంధనలు ఉల్లంఘించి బయటకి చెప్పడం కూడా శిక్షార్హమైన నేరం అంటూ ఎన్నికల కమిషన్ వర్గాలు స్పందించాయి. గౌతమి,
శ్రీకాంత్, చూసినట్టయితే మరి చంద్రబాబు నాయుడు చూస్తే ఆయన ఎప్పుడు రూల్స్ అది ఇది మాట్లాడుతూ ఉంటారు. మరి అంత ఆ పొజిషన్లో ఉండి బయటకు వచ్చి ఇది నియమావళి, ఎన్నికల నియమావళికి విరుద్ధమని తెలిసి కూడా ఎవరికి ఓటేసామో చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? దీన్ని నిర్లక్ష్యంగా భావించవచ్చా, లేకపోతే తనను ఎవరు ఏమీ చేయలేరనే ఒక ధైర్యమా, ఏంటి, ఎలా చూడాల్సిన అవసరం ఉంది?
అరే మనం గత 2-3 రోజులుగా చూస్తున్నాం చంద్రబాబు మీద ఒక రకమైన ఒత్తిడి కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎవరు అంటే పార్టీ లీడర్లు క్యాడర్ కోరుకోకపోయినప్పటికీ కూడా తనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి ఇష్టం లేకపోయినా సరే కేంద్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చి పొత్తుకు ఒప్పించారు. అదే సమయంలో సొంత ఇల్లు ఉన్నటువంటి నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి లేకపోవడం అంటే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తన సొంత పార్టీకి ఓటు వేసుకోలేకపోతున్నారన్న విమర్శలు వచ్చాయి. బలవంతపు పొత్తుతో బీజేపీతో పొత్తు కలిసి ఆయన సొంత పార్టీకి కూడా ఓటు వేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారన్న విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో తన మీద ఉన్నటువంటి ఒత్తిడిని అలాగే తన పైన వస్తున్న విమర్శల నుంచి తప్పించుకోవడానికి చంద్రబాబు నాయుడు అలా బహిరంగంగా తాను బీజేపీకి ఓటు వేశానని చెప్పి ఉంటారనేది కొంతమంది విశ్లేషణగా కనిపిస్తుంది. హరి,
అయితే ఒకవైపు చూస్తే మీరు అన్నట్లు ప్రధాని అభ్యర్థి మోదీ ఆ గుర్తుని, వాళ్ళ పార్టీ గుర్తుని చూపించడం, ఇక్కడ ఇతను ఎవరికి ఓటేశారని చెప్పడం ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? ఇద్దరు బాధ్యతాయుతమైన లీడర్లు అయి ఉండి పార్టీ అధ్యక్షులుగా ఉండి ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా హరి, సీనియర్ లీడర్లు అలాగే దాదాపు 25-30 ఏళ్ళు రాజకీయ జీవితం ఉన్నటువంటి వారు ఎన్నికల నియమావళిని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అటు మోడీ ఇటు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా రాజకీయ ఒత్తిళ్ళు, అలాగే చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తు ఈ సాధారణ ఎన్నికల తర్వాత ఏమవుతుంది? ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే రెండు కళ్ళ సిద్ధాంతంతో telugu desam తుడుచుకుపట్టిపోయిందన్న విమర్శలు వస్తున్నాయి. అలాగే సీమాంధ్రలో కూడా వైఎస్ఆర్ congress పార్టీ హవా నేపథ్యంలో టీడీపీ బీజేపీ పొత్తు ఏమాత్రం పనిచేయదనే వాదనలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇలా అగ్రనేతలు కూడా ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ బహిరంగంగా ప్రకటనలు, బహిరంగ పార్టీ గుర్తుల ప్రదర్శన చేయడం పైన అనేక రకమైన విమర్శలు కూడా వస్తున్నాయి. హరి,
ఓకే
శ్రీకాంత్, మరొక విషయం చెప్పండి, ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ఈ విధంగా ప్రవర్తించడం వల్ల ఎటువంటి చర్యలను ఫేస్ చేసే అవకాశం ఉందంటారు? అధికారులు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది బాబు పైన?
గౌతమి, గతంలో కూడా అనేక పార్టీలకు చెందినటువంటి వివిధ మనం గత కొన్ని రోజులుగా ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు రామ్దేవ్ లాంటి వారు కావచ్చు, లేదా సీనియర్ నేతలు ఆజం ఖాన్ లాంటి ఇతర పార్టీల నేతలు కూడా ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో కూడా ఇలాంటి సందర్భాలు చోటు చేసుకున్నటువంటి సమయంలో మెజారిటీ మరోసారి ఇలాంటి పొరపాట్లు జరగకూడదని ఎన్నికల కమిషన్ హెచ్చరించి వదిలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా తక్కువ కేసుల్లోనే ఇవి కోర్టు దాకా వెళ్ళటము, వాటి మీద విచారణ జరగటము, ఎన్నికల నియమావళి ప్రకారము వారికి శిక్ష పడటం లాంటి సంఘటనలు చాలా జరిగాయి. కానీ ఎక్కువ మొత్తం కేసుల్లో మాత్రం ఎన్నికల కమిషన్ హెచ్చరించి వదిలేసినటువంటి సందర్భాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Gautami.
Right, thank you Srikanth.
okay, so Chandrababu vote వేసిన అనంతరం తను ఎవరికి ఓటేశారో చెప్పటం, దీనిపై భన్వర్లాల్ ఏమన్నారో ఎలక్షన్ కమిషనర్ ఇప్పుడు చూద్దాం.
చెప్పకూడదు అసలు.
చెప్తున్నారు. వాళ్ళు కూడా క్రిమినల్ అఫెన్స్ కమిట్ చేస్తున్నారు. తర్వాత ఎవరున్నా వింటున్నారు వాళ్ళకి కూడా అఫెన్స్ అది. సో వినకూడదు, అసలు ఎవరు చెప్పకూడదు, ఎవరు వినకూడదు, నా అది కూడా చేయకూడదు. కానీ పోలింగ్ స్టేషన్ లోపలికి అంటే 100 మీటర్స్ లోపలికి.